విజయమ్మ ఇక వాళ్ళ ఆయన ఇద్దరు కూడా చంటిని తీసుకుని వెళ్ళడానికి చెంచలమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి నా కొడుకుని సగౌరవంగా ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళడానికి వచ్చాను అని చెప్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చెంచలమ్మ అయితే నిర్భ్యంతరంగా మీరు తీసుకుని వెళ్ళొచ్చు అని అనడంతో ఇక అందరూ కూడా ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు చంటి వెళ్ళిపోయినందుకు. ఇక చెంచలమ్మ వీళ్ళు తప్ప. ఇక విజయమ్మ అయితే చంటి దగ్గరకు వచ్చి మనకి విశాలమైన ఇల్లు ఉంది, అంతకంటే విశాలమైన నిన్ను ప్రేమగా చూసుకునే మనుషులు ఉన్నారు చంటి, నువ్వు ఇక నిర్భ్యంతరంగా ఇంటికి రావచ్చు అని ఇక విజయమ్మ అయితే కన్నీళ్ళు పెట్టుకొని చంటిని చూస్తూ చెప్తూ ఉంటుంది. చంటి కూడా చాలా ఆప్యాయంగా విజయమ్మ వైపు చూస్తూ ఉంటాడు. విజయమ్మ అయితే ఇక అక్కడున్న సింధూరాన్ని ఉద్దేశించి నువ్వు సింధూర నువ్వు కూడా బయలుదేరమ్మా మన ఇంటికి అని అంటూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ మాట వినగానే సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది. చెంచలమ్మ కూడా తన వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడైతే సింధూర నేను ఎక్కడికి రానండి, ఇక్కడే ఉంటాను అనేసరికి ఇక సింధూర ఆ మాట అనేసరికి చంటి అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అక్కడున్న చెంచలమ్మ కూడా ఇక ఒక్కసారిగా సింధూర అలా అంటుందని ఊహించక షాక్ అయి తన వైపు చూస్తూ ఉంటే విజయమ్మ కూడా సింధూర వైపు చూస్తూ ఉంటాడు. అవును, నీ ఇల్లు వదిలి నేను ఎక్కడికి రాను అని గట్టిగా చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా అని చంటి కూడా ఏదో నచ్చ చెప్పినా కూడా అసలు సింధూర అయితే మాట వినదు. నేను ఈ ఇల్లు వదిలి ఎక్కడ రాను, మా అత్తమ్మ దగ్గర ఉంటాను, మా అత్తమ్మతోనే నేను కలిసి ఉంటాను తప్ప నేను ఈ ఇంటి గడప దాటను అని చెప్తూ ఉంటుంది. ఇక సింధూర అలా మాట్లాడేసరికి అక్కడ ఎవరు కూడా ఏమి సమాధానం చెప్పలేక సింధూర వైపే చూస్తూ ఉండిపోతారు. ఇదే రోజు promo. Like the video. Thanks for listening.